ఇంత ఖాళీగా ఉన్న బస్సులా ఒక్క నిమిషం ఆపమంటే నువ్వు ఆపనప్పుడు నీ అమ్మ గీ అమ్మ అని తిట్టే అవసరం మీకు లేదు.
నీ అమ్మ అనలే.
అన్నావు నువ్వు. అన్నాడా లేదా?
అన్నాడు అన్నాడు, మీ అమ్మ అన్నాడు.
ఈ చిన్న పాప కింద పడ్డదా లేదా అక్క? అట్లనే పోతారా బస్సు? ఇంత ఖాళీగా ఉంది, మనుషులు ఉన్నారా? మా అమ్మ ఎంత దూరంలో ఉంది. నీ అమ్మ నువ్వు కూడా దిగు అంటే నీ అమ్మ జాగిరా ఇదేమన్నా?
తల్లి నువ్వు
కాదు, ఎందుకు అనాలే నీ అమ్మ అని? నీకు ఆయన ఎవరు?
ఏ రికార్డు చేసుకుంటున్నావు?
ఎందుకంటావు? ఎందుకంటావు నీ అమ్మ అని?
కోపమైన
నీ అమ్మ ఎవరన్నారు నేను?
నువ్వు అన్నావు, అన్నావు నువ్వు.
నేను
చేస్తలేవు.
పోనీ అమ్మ, పోయి.
అరే ఏంది కొడతారా? కొడతారా అంటున్నా. ఏంది కొడతారా? ఇంత ఖాళీగా ఉంది బస్సు, ఇంత ఖాళీగా ఉంది.
అరే కూసోపోమ్మా, ఎందుకు లొల్లి పెడుతున్నావు పొద్దుగాల పొద్దుగాలనే?
ఏం పొద్దుగాల?
డ్యూటీ పోవాలి అందరూ.
నేను పొద్దుగాలనే డ్యూటీకి పోతున్నా, పని పడలేక ఏం ఎక్కలే నేను. అందరిలాగా ఊకని తిరగనీకి ఎక్కలే నేను, పనికి పోతున్నా.
పోమ్మా, వద్దంటలేరు కానీ.
అవును, కిరికిరి నీకు టెన్షన్ ఉంది. ఎక్కువ ఉన్నారా?
నువ్వు ఎక్కినావా లేదా?
ఎక్కినప్పుడు నువ్వు ఎందుకు అనాలే? ఏ నువ్వు కూడా దిగు, ఆ పిల్ల కింద పడ్డది, కొంచెం అయితే నేను కింద పడ్డదాన్ని. మెట్ల మీద ఉన్నానా లేదా అక్క?
నువ్వు అట్లనా? నువ్వు కింద ఆడాను.
అంటే నీకు కింద పడితే నీకు వ్యాలిడ్ పాయింట్, లేకపోతే కాదు.
పడాలి ఏమో కింద.